హలో అండి, నేను మీ సురేష్. నేను మన మన దాంట్లో ఫస్ట్ వీడియో ఒకటి వాటర్ వెంచూరీ గురించి, వెంచూరీ ఇంజెక్టర్ గురించి ఒక వీడియో చేశాను మీకు. డ్రిప్ నుంచి మనం ఇప్పుడు సుభాష్ పాలేకర్ గారి ద్రవ జీవ జీవామృతం కానీ, లేదా కిషన్ చంద్ర గారి వేస్ట్ డికంపోజర్ కానీ, లేదు మన పొన్నుస్వామి గారు ఆల్రెడీ ఎవరైనా వాడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ నూనెలు కానీ మన డ్రిప్ ద్వారా మన తోటకి అందించాలంటే ఒక ఎక్విప్మెంట్ కావాలండి. దాన్నే వెంచూరీ అంటారు. వెంచూరీ ఇంజెక్టర్ మీకు సింపుల్ మెథడ్, అంటే ఆల్మోస్ట్ మ్యాక్సిమం టూ థౌజండ్ రూపీస్లో అయిపోయే మెథడ్ నేను ఆల్రెడీ లాస్ట్ టైం మీకు చూపించాను. అది కాకుండా దాని సెకండ్ వీడియో అండి ఇది. ఇదేంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కాకపోతే కొంచెం సింపుల్ మెథడ్ ఉంటుంది అనమాట. అది కొంచెం అంటే అవగాహన ఉన్న వాళ్ళకి ఓకే, అవగాహన లేకపోతే దాంట్లో కొంచెం రిస్క్ ఉంటుంది. ఇదేముందంటే కొంచెం సింపుల్ మెథడ్ ఉంటుంది. ఇది నేను చూపిస్తాను, మీరు చూస్తున్నారండి. ఇది మా వాటర్ ట్యాంక్ అనమాట, మా సంపు. మీకు లోపల చూపిస్తాను, ఆల్రెడీ మా దగ్గర ఉంది అది. చూసారా మీరు, మా దగ్గర వాటర్ కనిపిస్తుందా మీకు? మీరు చూడొచ్చు. మా తోటలో మొత్తం పోసే బోర్లు చూసారా, రెండే మొత్తం మా ఈ పొలంలో ఉన్న వాటర్ మొత్తం అంతా కల్పించి మీకు కనిపించే ఆ రెండే పాయింట్స్. ఈ వాటర్ ఇంచుమించు ఒక వారం రోజుల నుంచి స్టోర్ చేస్తున్నామండి ఇందులో. ఇది లెవెన్ ట్వెల్వ్ ఫీట్ ఉంటుంది మొత్తం డెప్త్. డెప్త్ వచ్చేసి వెడ్త్ బాగానే ఉంటుంది మీకు. ఇది దీని నుంచే మేము ఇంతకుముందు మా దాంట్లో ఉన్న థర్టీ ఏకర్స్ గ్రేప్స్కి ఇదే సప్లై చేసేది అనమాట. అప్పట్లో వాటర్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతుంది. అందుకని గ్రేప్స్ కూడా తీస్తాం, మన దగ్గర గ్రేప్స్ కూడా లేవు. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు వెంచూరీ సిస్టమ్ అంటే అంటే ఇది ఇది ఈ ఫిల్టర్ మీకు మా మామూలుగా అవసరం లేదండి. ఇది మన పెద్ద ఎక్విప్మెంట్ కాబట్టి ఫిల్టర్ తీసుకున్నాం. ఈ ఫిల్టర్ కాస్ట్ వచ్చేసి ఇంచుమించు అరౌండ్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటుంది దీనిదే. కాదు ఇది వరకు మనకు అవసరం లేదు. మీకు నేను చూపిస్తాను, చూస్తున్నారు ఇక్కడ లాస్ట్ టైం ఉన్నదని మ్యాక్సిమం అంతే ఉంటుంది. మీ రైతులు, చిన్న రైతులకు ఎవరికైనా కావాలన్నా కూడా ఇక్కడ నుంచి ఇంచుమించు ఇక్కడ ఈ ఫిల్టర్ దాటిన దగ్గర నుంచి మీకు ఇక్కడ వరకు చూసుకోవాలి మీరు, అంతే. ఈ ఒక్కటే మీరు తీసుకుంటే సరిపోతుంది. ఇగోండి ఇదే వెంచూరి, దానికి దీనికి ఒకటే ఉంటుందండి వెంచూరి. కాకపోతే ఈ కొంచెం దీనికి ఇది కొంచెం అడిషనల్ కాస్ట్ ఎక్కువ అవుతుంది అనమాట. ఈ వాల్ వచ్చేసి ఇది కూడా అరౌండ్ నాదైతే టూ థౌజండ్ అబవ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. దీని కాస్ట్ ఎందుకు ఎక్కువ అంటే దీనికి ఒక మెజర్మెంట్ స్కేల్ ఉంటుందండి. మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో, జీరో టు హండ్రెడ్ డిగ్రీస్ నా ఫింగర్ ఎక్కడైతే ఉందో ఇది లెంత్, ఈ కింద బాటంలో వచ్చేసి జీరో ఉంటుంది, టాప్లో హండ్రెడ్, అంటే జీరో టు హండ్రెడ్ డిగ్రీస్ మనకి మెజర్మెంట్ స్కేల్ ఉంటుంది ఇక్కడ. ఇదే మన లాస్ట్ వెంచూరీ వీడియోకి దీనికి అదే డిఫరెంట్ అండి. మనం ఎంతవరకు క్లోజ్ చేస్తున్నాం అనేది మనం ఈజీగా దీంట్లో మనం ఫీల్ అవ్వచ్చు అనమాట. మనకు తెలుస్తుంది ఎంతవరకు ఇక్కడ ఇందులో ఉన్న ఈ లాక్ అనేది మనకి కిందకి అప్ అండ్ డౌన్ మూవ్ అవుతూ ఉంటుంది. దాన్ని బట్టి మనం ఎంతవరకు ఈ వాల్ క్లోజ్ చేస్తున్నాం అంటే మెయిన్ లైన్ వాటర్ వచ్చేసే లైన్ ఇది కదా, కనిపిస్తుంది మీకు, ఓకే. ఇది మెయిన్ లైన్ కాబట్టి దీని నుంచి ఈ వాల్ మనం ఈ డిగ్రీలు మనం క్లోజ్ చేస్తుంటే ఇది క్లోజ్ అవుతూ ఉంటుందండి. అప్పుడు వాటర్ ఈ సర్క్యులేషన్లో సర్క్యులేషన్ అవుతుంది ఇలా ఈ విధంగా.
దానివల్ల మనకి వెంచూరీ సిస్టమ్ ఇది వాటర్ ఇన్పుట్ కానీ అవుట్పుట్ కానీ ఈ పైప్ లైన్ తీసుకుంటుంది. ఇదేముందంటే మీకు ఇది ఇంకా క్లియర్గా నేను లా ఫస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అదే దీనికి ఇది ఇది దాని as it is version second episode కాబట్టి నేను అంత టైం తీసుకోవాలనుకోవట్లేదు. మీకు జస్ట్ దీని గురించి చూపించి ఆ డెమో అనేది మీకు అది వాటర్ ఎలా తీసుకోవాలి, వాళ్ళ ఎలా రివర్స్ తీసుకోవాలని చెప్తాను. ఇది ఇది మెయిన్ యూజ్ వచ్చేసి మీరు ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకే కాదండి, రెగ్యులర్గా మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఎవరన్నా triple nineteen thirteen zero forty five ఇంకా యూరియా అంటే ఆటోమేటిక్ ఎటు నార్మల్ ఫర్టిలైజర్తో పాటు లిక్విడ్ ఫర్టిలైజర్ ఎన్పీకే ఫర్టిలైజర్స్ అవి అంటుంటారు. అవి మామూలు అందరికీ కూడా దొరుకుతాయి. నేను ఓన్లీ మన ఆర్గానిక్ న్యాచురల్ మెథడ్ చేసే వాళ్ళకి ఇది రికమెండ్ చేయాలని ఏం లేదు, కానీ మ్యాక్సిమం అదే డ్రిప్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇది వచ్చేది మనకి సమ్మర్ కాబట్టి సమ్మర్లో మ్యాక్సిమం అందరూ డ్రిప్ వాడతారు. అంటే మాకైతే మేము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వాడాలి, మాకు వాటర్ పర్సెంటేజ్ అంతగా లేదు. కొంతమందికి ఏముందంటే ఆల్రెడీ వర్షాకాలంలో ఎక్కువ నార్మల్ సీజన్ ఉంటుంది, ఇప్పుడు సమ్మర్ కొంచెం టైట్ అవుతుంది కాబట్టి వాళ్ళు డ్రిప్స్ వాడుతూ ఉంటారు. మీరు కొత్తగా వేయించుకోవాలన్నా ఎక్కువ ఖర్చు, అంత ఖర్చులో మీరు పెట్టేటప్పుడు కంపల్సరీ ఇది ఒక నాలుగైదు వేలు అవుతూ అవుతుంది. ఈ సెటప్ మీకు ఆరేడు వేలు అవుతూ అవుతుండొచ్చు, అయినా కానీ కంపల్సరీ పెట్టించుకోండి కొత్తగా ఉన్న డ్రిప్ ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఫ్యూచర్లో మనకు మొత్తం నార్మల్ మందులు నాకు తెలిసి ఫ్యూచర్లో ఉండవండి, అన్నీ బ్యాన్ అయిపోతాయి. మ్యాక్సిమం ఈ ఫర్టిలైజర్స్ ఉంటాయి, లేదా మనం ఇప్పుడు మనం చేసే విధానం అందులో ఆర్గానిక్ ఎలా చేస్తున్నాం న్యాచురల్ మెథడ్ అవన్నీ ఇంక్రీజ్ చేస్తాం. కంపల్సరీ డెవలప్మెంట్ ఇప్పుడు కాకపోయినా ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ మీకు కెమికల్ ఫార్మింగ్ అయితే ఏమి ఉండదండి. నార్మల్గా మనకు ఉన్న దాంట్లో ఎవరు మెథడ్లో వాళ్ళు ఎవరిని ఫాలో అయ్యే ఉంటే వాళ్ళు మెథడ్లోనే అగ్రికల్చర్ చేస్తారు. కాబట్టి ఇది కంపల్సరీ మీరు వేయించుకోవడం మంచిది. దీన్ని మీకు డెమో నేను ఇప్పుడు వీడియో కొంచెం కాస్త పాజ్ చేస్తాను, పాజ్ చేసి దీని డెమో నేను మీకు కంటిన్యూ చేస్తానండి. ఓకే ఓకే అండి, ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ మనకి మోటార్ రన్నింగ్ ఉంది, మీరు సౌండ్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ రన్నింగ్లో ఉన్నప్పుడు నేను వాల్ క్లోజ్ చేస్తాను. నేను చూడండి, ఈ వాల్ ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే మనకు డైరెక్ట్గా చూడొచ్చు మీరు, వాటర్ వస్తుంది ఆల్రెడీ. అంటే ప్రజెంట్ నేను మిడిల్లో మెజర్మెంట్ స్కేల్ దాన్ని ఏమీ క్లోజ్ చేయట్లేదండి, చూస్తున్నారు కదా. అంటే మనం ఇది ఒక డ్రమ్ కింద మీకు ఎగ్జాంపుల్ ఒక బకెట్ తీసుకొచ్చాను. ఇప్పుడు నేను నాకు అవసరం లేదు కాబట్టి బకెట్ తీసుకొచ్చాను. దీన్ని ఒక డ్రమ్ కింద మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి. అంటే ఇప్పుడు మనం నింపుకోవడానికి ఇదే టూ ఇన్ వన్ అనమాట, మనం ప్రత్యేకంగా తీసుకొచ్చి పోయిన అవసరం లేదు. ఆ డ్రమ్ ఇది సపోజ్ ఒక డ్రమ్ కాబట్టి మనకు నిండిపోయింది. నిండిపోయిన తర్వాత మళ్ళీ మనం క్లోజ్ చేసుకోవచ్చు. అంటే క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు, నేను ఒకరినే వీడియో తీస్తున్నాను కాబట్టి మీకు నాకు కొంచెం సింగిల్ హ్యాండ్ మీద ఇబ్బంది అవుతుందని చెప్పి క్లోజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనకు వచ్చేసి ఏం చేయాలంటే, అంటే ఇది క్లోజ్ చేయక ముందునే ఇది ఆల్రెడీ రన్నింగ్లో ఉంది కానీ మనకి డ్రమ్ము నిండిపోయిన తర్వాత ఇది ఉంది కదండి, ఈ వాల్ అనేది మనం ఇంచుమించు మనం నాకు తెలిసి ఇప్పుడు నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను, ఇంచుమించు sixty five sixty to seventy percent వరకు క్లోజ్ చేస్తే అప్పుడు రిటర్న్ తీసుకోవడం జరుగుతుందండి. అంటే నాకు ఆల్రెడీ ఒక మెజర్మెంట్ తెలిసిపోతుంది కాబట్టి ఇది నేను డైరెక్ట్ ఇక్కడ సెవెంటీ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ వరకు డైరెక్ట్ వచ్చేయచ్చు అనమాట.
మళ్ళీ ఒకసారి అదే నేను లాస్ట్ ప్రివ్యూ లాస్ట్ చేసిన వీడియోలో ఏంటంటే మనకి ఈ మీటర్ స్కేల్ అనేది ఉండదండి, మనమే కంప్లీట్ క్లోజ్ చేసుకోవాలి. అది కొంచెం ఆలోచనతో జాగ్రత్తగా చేసే వాళ్ళకైతే పర్వాలేదు, లేదు కొంచెం పెద్దవాళ్ళు అంటే ఎవరన్నా రిస్క్ ఏమవుతుందంటే వాటర్ క్లోజ్ చేసేస్తే ఈ పైప్ లైన్ అనేది పగిలిపోతుంది అనమాట, పైప్ లైన్ అనేది వేస్ట్ అయిపోతుంది. ఇది అటువంటి వాళ్ళకి కొంచెం మనకి పెద్దవాళ్ళు ఎవరైనా కొంచెం సరిగ్గా తెలియదు వీటి గురించి తెలియదు అనుకున్న వాళ్ళకి కొంచెం ఖర్చు ఎక్కువైనా కానీ ఇది బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడ అరవై నెంబర్ డెబ్బై నెంబర్ ఉంటుంది కాబట్టి మనం ఎవరికైనా సరే నెంబర్ వరకు కట్టేయండి క్లోజ్ చేయండి అంటే వాళ్ళు చేసేస్తారు. మన లాస్ట్ వీడియోలో అయితే ఆ సిస్టమ్ కాదండి, మనం కంపల్సరీ తెలిసిన వాళ్ళు ఉండాలి డ్రిప్ ఇరిగేషన్ దగ్గర, లేకపోతే కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇదైతే అటువంటిది అవసరం లేదు. మీకు నేను రిటర్న్ కూడా ఇంకొకసారి పాజ్ చేసి అది రిటర్న్ కూడా మీకు క్లోజ్ చేసి చూపిస్తాను నేను. ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, ఆల్రెడీ నా ఇంచుమించు ఒక సిక్స్టీ ప్లస్సే నేను క్లోజ్ చేశానండి వాళ్ళు. మీరు మీకు తెలుస్తుందా వాటర్ తగ్గిపోతుంది చూడండి, ఆల్రెడీ రిటర్న్ తీసుకుంటుంది. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అంటే సేమ్ ఇదే మెథడ్ మీద మనం అది ఇది ఒకటే మెథడ్, నా పాత వీడియో ఇది చూడండి, ఆటోమేటిక్ చాలా మటుకు అయిపోయింది. అంటే దానికన్నా కొంచెం ఫాస్ట్గా తీసుకుంటుందండి ఇది. ఇక్కడ మీకు మీటర్ కూడా నేను చూడండి పైన ఉన్న లెవెల్ అనేది కిందకు వచ్చింది, sixty five seventy percent close అయింది. అంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇది మెజర్మెంట్స్ అనమాట. మనం తెలిసిన వాళ్ళు ఉన్నా లేకపోయినా కూడా మన వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా ఇగో ఈ నలభై నెంబర్ వచ్చేంత వరకు క్లోజ్ చేసేయండి అంటే వాళ్ళకి ఈజీగా తెలిసిపోతుంది. చూడండి సౌండ్ కూడా తగ్గిపోయింది, వాటర్ అయిపోయింది, బకెట్లో వాటర్ అనేది అయిపోయింది. అంటే ఒక డ్రమ్ అన్నాను కాబట్టి డ్రమ్లో వాటర్ అయిపోయింది. సేమ్ ఇదే మెథడ్ అండి, మనకి చాలా ఈజీగా ఉంటుంది, కాకపోతే కొంచెం డబ్బులు ఖర్చు అవుతాయి. ఆ పాత దానికి ఇది సెకండ్ వీడియో చేశాను, మీకు అప్పుడే చేస్తానని చెప్పని మధ్యలో మనకు కుదరలేదు చేయడానికి, చేయకపోవడం వల్ల మళ్ళీ ఇప్పుడు చేస్తున్నానండి. ఇది అంటే ఒకనే కాబట్టి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా, కంపల్సరీ ఇటువంటి మెథడ్ మీకు కొత్తగా ఎవరైనా డ్రిప్స్ వేయించుకున్నా మీ వాళ్ళు కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ పక్కింటి వాళ్ళు కానీ, పక్క పొలాలు లాంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే వేయించుకుంటే ఈ చిన్న ఖర్చు అంటే మీకు ఈ ఫిల్టర్ వద్దు, నేను దీన్ని రికమెండ్ చేయట్లేదు, ఇది పెద్ద తోటల వాళ్ళకే ఇంత పెద్ద ఫిల్టర్ అవసరం లేదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇందులో ఇన్బుల్ట్ ఒక స్మాల్ ఫిల్టర్ ఉంటుంది, ఇందులో ఇందులో ఒక చిన్న ఫిల్టర్ ఉంటుందండి. ఇది స్టోన్ ఫిల్టర్ అంటారు దీన్ని. ఈ స్టోన్ ఫిల్టర్ అంటే మీకు ఓపెన్ సంప్ అంటే ఓపెన్ ట్యాంక్ కూడా మాది ఆల్రెడీ క్లోజ్ ఉంది కదా, క్లోజ్ కాకుండా ఓపెన్ ట్యాంక్ ఉన్న వాళ్ళకి ఇది వాడతారనమాట. ఎందుకంటే వాళ్ళు ఓపెన్ పొలాల్లో మనకి సన్ రైజ్ డైరెక్ట్గా పడడం వల్ల నాచు అలాంటివన్నీ వస్తుంటాయి కదా. ఇందులో శాండ్ అంటే ఇందులో స్టోన్స్, చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయండి. అవి ఏం చేస్తాయంటే ఆ నాచు వచ్చిన దాన్ని చిన్న పీస్ పీసుల కింద కట్ చేసేస్తాయి అనమాట. నాచు ఒక షీట్ల కింద రాకుండా దాన్ని ముక్కల కింద చేసేస్తుంది. దాని వచ్చేసి స్మాల్ ఫిల్టర్ ఆల్రెడీ ఇందులో చిన్న ఫిల్టర్ ఉంటుంది మన డ్రిప్ కోసం వచ్చిన ఫిల్టర్, అది క్లోజ్ చేస్తుంది అనమాట డ్రిప్లోకి వెళ్లకుండా. కాబట్టి ఇది నాకు పెద్దగా మీకు ఇంత అవసరం ఉండదు. ఒకవేళ ఓపెన్ ఫిల్టర్ మీకు ఎవరికైనా ఓపెన్ ట్యాంక్ ఉన్నా సరే కూడా ఇందులో చిన్నవి ఉంటాయి, ఇది నేను మీకు రికమెండ్ చేయట్లేదు. కొత్తగా డ్రిప్ చేసుకునే వాళ్ళు మాత్రం ఈ ఫిల్టర్ ఇది, లేదా నా ఫస్ట్ వీడియోలో చిన్నది మన ఓన్గా మనం చేసుకోవచ్చు అది.
అది అయితే ఇంచుమించు అరౌండ్ టూ థౌజండ్ ఖర్చు అవుతుంది దానికి. దీనికైతే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుందండి, అది ఈజీ ఉంటుంది అనమాట. మెజర్మెంట్ మనం చూసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఇది కానీ అది కానీ ఎవరన్నా డ్రిప్ కొత్తగా వేసుకునే వాళ్ళైనా లేదా ఆల్రెడీ ఉన్న వాళ్ళైనా సరే పెట్టించుకోండి, చాలా బెనిఫిట్స్ మనకు ఫ్యూచర్లో అంతా వీటి మీద నడుస్తుందండి. ఓకేనండి, ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఒకవేళ మీకు నచ్చితే, నేను చెప్పే విధానం కానీ మన వీడియోస్ కానీ మీకు నచ్చితే ఇటువంటి వీడియోస్ షేర్ చేయండి, ఎవరికైనా తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓకే, ఉంటానండి, బాయ్. నేను మీ సురేష్.